మన జీవితంలో పెద్ద మార్పులెప్పుడూ పెద్ద అడుగులతోనే రావాల్సిన అవసరం లేదు. కొన్ని చిన్న నిర్ణయాలు, రోజూ తీసుకునే కొన్ని సాధారణ చర్యలు, అవే మన భవిష్యత్తును పూర్తిగా మార్చేస్తాయి. మనకు అవసరమైన నిత్యావసరాల మీదే ఖర్చు చేస్తూ పెట్టుబడి లేకుండా, లాస్ లేకుండా మన సొంత ఆర్థిక ఎదుగుదలను నిర్మించుకోవడం, ఇది కల్పవృక్ష ఇచ్చే ఒక అవకాశం మాత్రమే కాదు, మన లైఫ్ని మార్చే డోర్.
ఎగిరెగిరి రారా కలపవృక్ష వెలుగుమా అడుగుల్లో వెలుగు. చేసేది సాహసం, చేస్తేది విజయం.
మన దగ్గర ఉండాల్సింది ఏంటంటే dedication, hard work, commitment, patience మరియు ఒక పక్కా పాజిటివ్ యాటిట్యూడ్.
marketing మన మాస్టరు,
ఇవి ఐదు ఉంటే ఏ వ్యక్తి అయినా తన జీవితాన్ని కొత్త లెవెల్కి తీసుకెళ్ళగలడు.
అంబరానికెత్తే శక్తిరా.
కల్పవృక్ష డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలో డబ్బు మాత్రమే కాదు, మీ ఫైనాన్షియల్ స్టేటస్ని లెవెలప్ చేసి మీకు మీరే పర్సనల్ బ్రాండ్గా మారగలరు.
కలపవృక్ష టీవీ అంటే గెలుపుగాదే.
మీరు మొదలు పెడితే మీరు మారతారు. మీరు మారితే మీ జీవితం మారుతుంది. ఇది కేవలం పని కాదు, ఇది మీ డ్రీమ్ లైఫ్కి వెళ్ళే రోడ్. అడుగు వేయండి. ప్రతి మనిషి జీవితంలో ఒక టైం వస్తుంది.
ఎదుట పడే ఎత్తులు ఎగబాకిన వాళ్ళమే, ఎదురే వచ్చే గాలికి వణుకని వీరులమే.
అప్పుడు మనం కూర్చుని ఇంకా ఏమైనా పెద్దగా చేయాలా అని ఆలోచిస్తాం. అదే మీ జీవితం మలుపు తిరిగే క్షణం ఇప్పుడు మీ ముందుంది. కల్పవృక్ష ఇచ్చిన గొప్ప అవకాశం.
మనసు మనదెరా, మోజు గెలవాలిరా.
పెట్టుబడి లేదు, లాస్ లేదు, కానీ గ్రోత్ లిమిట్ లేదు. రోజూ మనం కొనేవి, వాడేవి అవి ఖర్చు కాదు.
కలపవృక్షం పేరు చెప్పగానే నమ్మకం పుడుతదిరా, మొదలెట్టిన ప్రయాణం రా.
ఇక నుంచి అవే మీ ఆర్థిక శక్తి అవుతాయి. This is your time. జై కల్పవృక్ష, జై కల్పవృక్ష.